మొన్న లిక్కర్ కారణంగా ప్రమాదం, ఇప్పుడు టిప్పర్ కారణంగా ప్రమాదం. అయితే ఇక్కడ కూడా పాయింట్, టిప్పర్ డ్రైవర్ కూడా మద్యం సేవించి డ్రైవ్ చేశాడు అనేది ఒక పెద్ద చర్చ. అంటే ఇక్కడ డ్రైవర్లందరికీ కూడా హైవేల మీద, హైవేలు ఎక్కినప్పుడే ఎక్కడైనా సరే హైవేలు ఎక్కినప్పుడు స్టార్టింగ్లో టోల్ గేట్స్ ఉంటాయి. ఇప్పుడు ఆ టోల్ గేట్స్ ఎలాగైతే అక్కడ వాళ్ళు టోల్ చెల్లించి హైవేలు ఎక్కుతారో, అక్కడే డ్రైవర్లు మద్యం మత్తులో ఉన్నారా లేదా, మద్యం సేవించి ఉన్నారా లేదా అనేది అక్కడే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు లాంటివి ఏమైనా నిర్వహిస్తే పోద్దేమో, లేకపోతే ఇలాంటి ప్రమాదాలే చోటు చేసుకుంటాయి. ఇప్పుడు ఇలాంటి ఎన్నో ప్రశ్నలు, ఎన్నో సందేహాలు తెర మీదకి వస్తున్నాయి. ఎందుకు అంటే మొన్న బస్సు ప్రమాదంలో దాదాపు అప్పుడు కూడా పంతొమ్మిది మంది మరణించారు స్పాట్లో. అయితే ఇక్కడ ఇప్పుడు తాజాగా మరో బస్సు ప్రమాదం, ఇక్కడ కూడా పంతొమ్మిది మంది మరణించారు. అయితే ఇక్కడ కారణం ఏంటి అంటే అక్కడైతే ఖచ్చితంగా లిక్కర్, ఇక్కడేమో టిప్పర్ ఢీకొట్టింది. అంటే అక్కడ లిక్కర్ సేవించి ఇద్దరు బైకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోడ్డు మీద డివైడర్ని ఢీకొట్టి పడిపోవడం, ఆ డివైడర్ ఢీకొట్టిన ప్రమాదంలో ఆ బైక్ మీద వెళ్ళే ఒక అబ్బాయి శివశంకర్ అనే అబ్బాయి చనిపోవడం, తర్వాత ఆ బండి రోడ్డుకు అడ్డంగా ఉండడం వల్ల అప్పటికే కొన్ని వెహికల్స్ తప్పించుకుని వెళ్ళినా సరే ఆ ప్రమాదానికి గురైన బస్సు ఆ బండి ఎక్కి కొంచెం దూరం ఈడ్చుకెళ్ళిపోయి ఆ రాపిడి వల్ల ఒక ఫైర్ రావడం, ఆ చెలరేగిన మంటల కారణంగా బస్సు మొత్తం తగలబడిపోవడం, అందులో పంతొమ్మిది మంది దుర్మరణం చెందడం, ఇదంతా అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ కారణం ఏంటంటే మద్యం అనేది అక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే ఇప్పుడు టిప్పర్ ఢీ కొట్టింది ఒక ఆర్టీసీ బస్సుని హైదరాబాద్ దగ్గర. పాపం అక్కడ మరి కాసేపట్ల గమ్యానికి చేరుకోవాల్సిన ఎన్నో కుటుంబాలు విషాదంలో నిండిపోయాయి. కానీ కారణం ఏంటి అంటే ఇక్కడ కూడా ఈ టిప్పర్ డ్రైవర్ మద్యం సేవించాడు అనే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. అంటే కారణం ఏదైనా అదే. ఈ వరుస ప్రమాదాలకి తెరిచి చూస్తే, లోపలికి ఒకసారి తొంగి చూస్తే చాలా, ఇప్పుడు మొన్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఉంది, అక్కడ నిబంధనలు ఉల్లంఘించారనో, నిబంధనలు ఉల్లంఘించి చాలా మోడిఫికేషన్స్ చేశారు బస్కి, ఇలా తెర మీద తీసుకొచ్చారు. ఇక్కడ మరి ఆర్టీసీ బస్సు ఏ నిబంధనలు ఉల్లంఘించింది? ఆర్టీసీ బస్సులు ఎక్కిన ప్రయాణికులు పాపం ఆర్టీసీ బస్సు సురక్షితం అని రాస్తారు కదా, ఆర్టీసీ ప్రయాణం సురక్షితం అని రాస్తారు కదా, కానీ ఎదురుగా ఒక టిప్పర్ లారీ వచ్చి ఢీకొట్టేస్తే ఆ బస్సు డ్రైవరు, ఆ బస్సులో ప్రయాణికులు ఏం చేస్తారు? ఏ పాపం ఎరుగని అమాయకులు వాళ్ళందరూ ఒక రకంగా చెప్పాలంటే. అంటే ఇక్కడ ఇక్కడ తప్పెవరిది అనుకోవాలి? కాకపోతే ఏదో జరుగుతుంది, ఏదో లోపం అయితే జరిగింది. ఏదో ఒక సైడ్ తప్పు ఉండకుండా అయితే ప్రమాదాలు జరగవు. అందరూ కరెక్ట్గా ఉంటే ఎలాంటి ప్రమాదాలు జరగవు. ఓవర్ స్పీడో లేదంటే ఓవర్ డ్రింకింగ్ వల్ల అతి ప్రమాదాలకి దారితీయడం, నెగ్లిజెన్సీ, నిర్లక్ష్యం, ఇవే ఖచ్చితంగా ప్రమాదాల వెనక కారణాలు అయితే ఉంటాయి. సో ఇప్పుడు ఇదే ఒక చర్చ, మొన్న లిక్కరు, ఇప్పుడు టిప్పరు, ఇటువంటి మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా అలర్ట్ అవ్వాలి కేంద్ర ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు.